హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీకి సంబంధించిన మరో రెండు పథకాల అప్డేట్స్ అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొన్నటి రోజున అయితే కనుక మహిళలందరి ఖాతాలో కూడా, అంటే ఎవరైతే నలభై నుంచి నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళలోపు మహిళలు ఉంటారో వారందరి ఖాతాలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరి ఖాతాలో కూడా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది ysr cheyutha పథకం కింద. అయితే అది మొన్నటి రోజున కేవలం కొంతమందికి మాత్రమే అమౌంట్ అయితే పడింది, మిగిలిన వారికి అయితే అమౌంట్ ఇంకా పడలేదు. ఇంకా ఎంతమందికి పడాలి, ఈరోజు అమౌంట్ పడుతుందా పడదా, అలాగే ఒకవేళ అమౌంట్ పడకపోతే ఏం చేయాలి అని కంప్లీట్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మరొక పథకానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరికీ కూడా, అంటే నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళలోపు ఉన్న మహిళలందరికీ కూడా ysr cheyutha పథకం కింద గత మూడు సంవత్సరాల నుంచి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక మహిళలందరి ఖాతాలో కూడా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే వేస్తూ వచ్చారు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోనే అనౌన్స్ చేయడం జరిగింది. నాలుగు విడతల్లో మొత్తం డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే వేస్తామని. అదేవిధంగా ఇప్పటి వరకు మూడు విడతలు కంప్లీట్ అయింది. ఇక నాలుగో విడత మొన్నటి రోజున అంటే ఏడో తారీఖున అనకాపల్లి పిసినివాడ దగ్గర జరిగిన సభలో అయితే బటన్ నొక్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఆ రోజు కేవలం కొంతమందికి మాత్రం, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటిన తర్వాత ఈ అమౌంట్ అయితే విడుదల చేశారు ప్రతి పథకం కిందే. ఆ రోజు కేవలం కొంతమందికి మాత్రమే అమౌంట్ పడింది, మిగిలిన వారికి ఎప్పుడు పడుతుందా అని అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే ఏపీ ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది, మిగిలిన వారందరికీ కూడా పద్నాలుగు రోజుల పాటు ఈ డబ్బులు అయితే పడతాయని. ఎందుకంటే ఏడో తారీఖు నుంచి ఆల్మోస్ట్గా ఇరవయో తారీఖు వరకు కూడా ఈ యొక్క అమౌంట్ అయితే కనుక ysr చేయూతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇరవై రోజుల పాటు అయితే మహిళల ఖాతాలో పడతాయని అయితే చెప్పడం జరిగింది. అయితే పథకం రిలీజ్ చేసిన మర్నాడే మహాశివరాత్రి రావడం వల్ల అయితే పబ్లిక్ హాలిడే కాబట్టి బ్యాంకులు అన్నీ కూడా సెలవు అయితే ఉన్నాయి కాబట్టి నిన్నటి రోజున ఎవరికి అమౌంట్ అయితే పడలేదు. ఇక ఈ రోజు అమౌంట్ పడుతుందా లేదా అని చూసుకున్నట్లయితే ఈ రోజు బ్యాంక్ వర్కింగ్ డే ఉంది, ఎందుకంటే బ్యాంక్స్ ఈ రోజు అయితే సెలవు లేదు కాబట్టి. ఇక ఇప్పటి నుంచి అయితే అమౌంట్స్ అయితే చాలా మందికి పడటం మొదలు పెడతారు. రాత్రి ఇంచుమించుగా ఎనిమిది గంటల వరకు కూడా అమౌంట్స్ అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, అమౌంట్ మీకు మెసేజ్ వచ్చింది లేనిది. అయితే ఇక్కడ కొంతమంది బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మెసేజ్ అలర్ట్ అయితే పెట్టుకొని ఉండరు, అంటే బ్యాంకులో అమౌంట్ పడినా తీసినా కూడా మెసేజ్లు అయితే రావు కాబట్టి మీకు ఫోన్పే గూగుల్ పే లాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక మీ మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి ఫోన్పే గూగుల్ పే ఉన్నట్లయితే మధ్యలో ఒకసారి బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటున్నాడు. ఇప్పుడున్న బ్యాలెన్స్ ఎంత చూసి తర్వాత అమౌంట్ యాడ్ అయిందా లేదా అనేది బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే మీకు అయితే తెలియడం జరుగుతుంది. రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా మీకు ఈ అమౌంట్లు అయితే కనుక క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చాలామంది డౌట్ పడుతున్నారు, కొంతమందికి అమౌంట్ అయితే రాదు. ఎవరికి అని చూసుకున్నట్లయితే ఎవరైతే ఇప్పటికే వితంతు పింఛను లేదా ఒంటరి మహిళా పెన్షన్ తీసుకుంటున్నారో వారు ఈ సంవత్సరం అప్లై చేసుకున్న వాళ్ళు అనర్హుల లిస్టులో అయితే పెట్టడం జరిగింది. అటువంటి వారు ఎవరికి కూడా అమౌంట్ అయితే పడదు. మిగిలిన వారికి మాత్రమే ఈ ysr cheyutha సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అంతేకాకుండా ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల అర్హుల అలాగే అనర్హుల లిస్ట్ అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు పడలేదని ఏమైనా డౌన్ డౌట్ ఉన్నట్లయితే కనుక ఒక్కసారి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న అనర్హుల లిస్టులో మీ పేరు ఉందేమో చూసుకోండి. ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మీకు అనర్హుల లిస్టులో పేరుంటే పక్కన రీజన్ కూడా రాసి ఉంటుంది, ఎందుకు మీకు అనర్హుల లిస్టులో పెట్టారు, ఒకవేళ కరెంటు బిల్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కట్టారా, ఇది దానికి సంబంధించి కూడా మీకు అక్కడ రీజన్ అయితే రాసి ఉంటుంది. అదేవిధంగా ముందుగా ఏ ఏ జిల్లాలకి డబ్బులు జమ చేస్తారని చూసుకున్నట్లయితే కనుక ఇవి ర్యాండమ్గా అంటే బ్యాంక్ అకౌంట్ నుంచి బ్యాంక్స్ నుంచి ప్రతిరోజు కూడా కొన్ని వందల మందికి, అంటే ప్రతిరోజు బ్యాంక్ నుంచి ఒక అకౌంట్ నుంచి ఐదు వేల మందికి, ఒక బ్యాంక్ నుంచి ఐదు వేల మందికి అలా ఈ అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. కొన్ని లక్షల్లో ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేయాలి కాబట్టి కేవలం రోజుకి ఐదు నుంచి పదివేల మంది ఒక బ్యాంక్ నుంచి అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇవి ర్యాండమ్గా అయితే కనుక రిలీజ్ చేస్తుంటారు ప్రతి జిల్లాలోనూ, ప్రత్యేకంగా ఒక జిల్లాలో అంటూ వేరు, అన్ని జిల్లాలకు సంబంధించి ర్యాండమ్గా అమౌంట్స్ అయితే రిలీజ్ చేస్తుంటారు. ఇంకా మళ్ళీ రేపటి రోజున ఆదివారం రావడం బట్టి బ్యాంకు సెలవులు అయితే ఉన్నాయి కాబట్టి మీకు మరి మళ్ళీ అమౌంట్ పడాలంటే ఈ రోజు రాత్రిలోపు అమౌంట్ పడకపోతే తిరిగి మళ్ళీ మీకు సోమవారం నాడు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అర్హుల లిస్టులో పేరుండి అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్న వారికి ఈ రోజు కనుక అమౌంట్ పడకపోతే సోమవారం నుంచి అమౌంట్ అయితే పడుతుంది. ఎందుకంటే పద్నాలుగు రోజుల పాటు అమౌంట్ పడే అవకాశం ఉందని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ఖచ్చితంగా మీరు ఇచ్చిన Aadhaar card, bank account number అన్నీ క్లియర్గా ఉండి అదేవిధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసి మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా అమౌంట్ అయితే మీ అకౌంట్లో పడిపోతుంది. అయితే ఇక్కడ చాలామంది మరొక డౌట్ పడుతున్నారు, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లయితే కనుక, ఎందుకంటే మ్యాక్సిమం పదమూడో తారీఖు మార్చి పదమూడు పద్నాలుగు తేదీల్లో అయితే కనుక ఏపీ ప్రభుత్వానికి ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లయితే మనకి అమౌంట్ పడుతుందా పడదా అని చాలామంది అయితే డౌట్ పడుతున్నారు. అది అది కూడా చాలా మందికి అయితే అనుమానం ఉంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఒకసారి అమల్లోకి వస్తే ప్రభుత్వ పథకాలు ఏవి అమల్లో అమలు చేయడానికి అయితే వీల్లేదు. అంటే మనకు పదమూడు పద్నాలుగు తేదీలోపు అమౌంట్ పడిపోయినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఆ తర్వాత అమౌంట్ పడుతుందా అంటే ఇక్కడ చాలామంది చెప్పే విషయం ఏమిటంటే, ఒకసారి మీ అకౌంట్కి సంబంధించి మీ పేరు మీద అమౌంట్ రిలీజ్ అయిపోయి బ్యాంకుకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఒకవేళ ఎన్నికల కోడ్ అయిన తర్వాత అయినా సరే మీకు అమౌంట్ అయితే పడుతుందని చెప్తున్నారు. అంటే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే ఆ అమౌంట్ పడడం అయితే ఆగిపోతుంది. ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ మీకు అమౌంట్ పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో మాక్సిమం ఈ రెండు మూడు రోజుల్లో అంటే ఈ రోజు సాయంత్రం లోపు, అదేవిధంగా సోమవారం మంగళవారం ఈ పదమూడో తారీఖు లోపులో అయితే కనుక మీకు అమౌంట్ పడిపోయినట్లయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ పడని వారు అయితే కంగారు పడకండి. ఎందుకంటే పద్నాలుగో తారీఖును కూడా ఏపీ ప్రభుత్వం మరొక పథకం అయితే అనౌన్స్ చేసింది. ఈబీసీ నేస్తం కింద మహిళల ఖాతాలో పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని, ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలు మహిళల ఖాతాలో వేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే అనౌన్స్ చేసింది. అయితే పద్నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికలు కూడా వచ్చే అవకాశం లేనట్లుగా తెలుస్తుంది. ఒకవేళ అలా ఉన్నట్లయితే మీకు మరింత మందికి అమౌంట్ పడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే పడుతుందని చెప్తున్నారు. ఒకవేళ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చినట్లయితే పథకం ఏమైనా ఆపుతారా లేదా అని డీటెయిల్స్ అయితే కనుక నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాము. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మహిళలకు సంబంధించి, పథకాలకు సంబంధించి వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.